ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శ్రీ పంచమి అనగా దీనిని వసంత పంచమి అంటారండి. ముందుగా అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. అలాగే మీ అందరికీ కూడా గుప్త నవరాత్రుల గురించి తెలియజేస్తున్నానండి. ఈ గుప్త నవరాత్రులు శ్యామలాదేవి నవరాత్రులు అండి. శ్యామలాదేవి నవరాత్రులలో పంచమి రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా అంటే శ్యామలా సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. శ్యామలా సరస్వతీదేవి అంటే శ్యామలాదేవి యొక్క నిజరూపము సరస్వతీదేవి యొక్క నిజరూపమేనండి. అమ్మవారు శ్వేతవర్ణంలో ప్రకాశిస్తూ దుష్టులను దునిమాడారన్నమాట. ఈ శ్వేతవర్ణంలో అమ్మవారు పంచమి రోజున అనగా మన అందరికీ కూడా ఎగ్జామ్స్ సమయం అండి ఇది. ఈ ఎగ్జామ్స్ సమయంలో వసంత పంచమి అంటే వసంత ఋతువులో వచ్చేటువంటి ఈ పంచమి రోజున అమ్మ శ్రీ సరస్వతీదేవిగా అంటే వీణా శ్యామలాదేవిగా దర్శనమిస్తారనమాట. వీణతో ధరించి ఉంటారు. అక్షమాల, కమండలము, వేదాలు ఆ తల్లి యొక్క ఆయుధాలండి. మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందించటానికి ఆ తల్లి జ్ఞానరూపిణిగా, అజ్ఞాన తిమిరాలను తొలగించేటువంటి జ్ఞానస్వరూపిణిగా దర్శనమిస్తుంది ఆ తల్లి ఆది పరాశక్తి. ఆది పరాశక్తి ఈ రోజున సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజున మనం అమ్మవారిని ఓం సరస్వతీదేవియే నమః అనే మంత్రంతో మనం అమ్మవారిని అర్చించాలి. అలాగే మనం చదువుకునే రోజుల్లో తెలుసుకున్నటువంటి సరస్వతీదేవి మంత్రం ఉంది, మీకు గుర్తుందా? సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం కాదు సరస్వతి భగవతి భారతి నిశ్లేష జాడ్యాపహ. ఈ మంత్రంతో సరస్వతీదేవిని ధ్యానిస్తూ మనకు చదువును ప్రసాదించుమమ్మ అని మనం ఆ తల్లిని వేడుకోవాలండి. ఆ తల్లిని ఈ మనం ఈ మంత్రాన్ని మనం ఎగ్జామ్ సమయంలో కూడా మనం పఠిస్తే మన మెదడులోకి ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆన్సర్లు అన్నీ కూడా ఆ తల్లి గుర్తు చేస్తుంది. చకచకా మనం ఎగ్జామ్స్లో వాటికి ఆన్సర్స్ రాయొచ్చు. అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ఈ పెన్నులతో కనుక ఎగ్జామ్స్ రాసుకుంటే చాలా మంచిదండి. చాలా స్పీడ్గా కూడా మనం రాయగలుగుతామన్నమాట. అలాగే కొత్త విద్యార్థులకు కూడా ఈ రోజున అక్షరాభ్యాసం కూడా చేస్తారండి. సరస్వతీదేవిని మనం ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సరస్వత్యై నమః అనే మంత్రంతో మనం అమ్మవారిని అర్చిస్తూ ఆ తల్లికి ఈ మనం పూజ చేస్తామన్నమాట. ఈ రోజున బాసరలో ఉన్నటువంటి అమ్మవారు కూడా ఆ తల్లి నిజరూప దర్శనం అనేది కలుగుతుంది. అలాగే ఈ గుప్త నవరాత్రులలో కూడా ఈ వసంత పంచమి పర్వదినాలు అనేవి చాలా విశేషమైనవండి. ఏ విధంగా దేవీ నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతీదేవి రూపంలో కొలువు తీరి ఉంటారు, అలాగే ఈ శ్యామలాదేవి నవరాత్రులలో కూడా వసంత పంచమి ఈ రోజున అమ్మవారు శ్యామలా సరస్వతీదేవిగా కొలువు తీరి ఉంటారన్నమాట. ఓం శ్రీ వాణ్యై నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఆ తల్లి ఆశీస్సులు మన అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. బెజవాడలో ఇంద్రకీలాద్రి కొండపైన కొలువు తీరిన కనకదుర్గాదేవి అమ్మవారు కూడా ఈ రోజున ఈ విధంగా సరస్వతీదేవి రూపంలో కొలువు తీరి ఉన్నారు. అమ్మవారికి మనం ఆవు నేతితో ఉన్నటువంటి నక్షత్ర హారతి ఇస్తే చాలా మంచిదండి. దీని వెనుక కూడా చాలా పెద్ద సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఆవు నేతిని మనం వెలిగించినప్పుడు ఆ ఆవు నేతి నుంచి వచ్చినటువంటి సువాసనలు అనేవి మన ఇంటి నిండా ప్రకాశిస్తూ ఉంటాయి. మన ఇంటి నిండా ప్రకాశిస్తూ ఉండి చుట్టూతా ఉన్నటువంటి వైరస్లు, బ్యాక్టీరియాలు వీటన్నింటినీ కూడా తొలగించి మనకి జగ్ దగ్గు, జలుబు ఇలాంటివన్నీ రాకుండా చేస్తాయండి. అందువల్ల మనం అమ్మవారికి ఇచ్చేటువంటి హారతులలో కూడా ఎంత సైన్స్ దాగి ఉందో చూసారా? సైన్స్ అనేది ఎప్పుడూ కూడా మన శాస్త్రాల నుంచి వెళ్ళిందేనండి. సైన్స్ నుంచి శాస్త్రం రాలేదు, శాస్త్రం నుంచే సైన్స్ వచ్చింది. అందుకే మన వాళ్ళు ప్రతి దానికి కూడా ఆవుతో ముడిపెట్టారండి. ఆవులో చాలా సీక్రెట్స్ అనేవి, సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉన్నాయండి. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.